తమిళనాడు ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. తిరువన్నమలైలో అరుణాచల కొండపై కార్తీక మహాదీపం వెలిగింది. ఈ మహాజ్యోతి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివచ్చారు. అరుణాచల కొండ అంతా శివనామ స్మరణతో మారుమోగింది. హరహర మహాదేవ అంటూ భక్తులు పారవస్యంలో మునిగి తేలారు. ఎక్కడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భద్రతను కట్టుదిట్టం చేశారు అధికారులు. ఢిల్లీ పర్యటనలో ఉన్న CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka ప్రధాని నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. భారత్ ఫ్యూచర్ సిటీలో ఈ నెల 8, 9 తేదీల్లో నిర్వహించే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కు ప్రధాని మోడీని ఆహ్వానించారు. ఈ సందర్భంగా పలు అంశాలపై ప్రధాని మోదీకి సీఎం విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై బుల్లెట్ రైలు ఇవ్వాలని కోరారు. హైదరాబాద్ మెట్రో రైలు రెండో దశ విస్తరణకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. రీజనల్ రింగ్ రోడ్ దక్షిణ ప్రాజెక్టుకు అనుమతులు, నిధులు ఇవ్వాలని సీఎం అభ్యర్థించారు. ఏపీ సీఎం చంద్రబాబు తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో పర్యటించారు. అక్కడ ఏర్పాటు చేసిన రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాబోయే రోజుల్లో గోదావరిని వంశధారకు కలుపుతామన్నారు. పెన్నా వరకు తీసుకెళ్తామని తెలిపారు. విద్యుత్ ఛార్జీలను పెంచేది లేదని మరోసారి స్పష్టం చేస్తున్నారు సీఎం. ఛార్జీలను పెంచకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరా చేస్తామన్నారు. AP deputy CM Pawan Kalyan Konaseema కొబ్బరి చెట్ల నష్టానికి తెలంగాణ ప్రజల దిష్టి తగిలిందని చేసిన వ్యాఖ్యలు రాష్ట్రంలో తీవ్ర చర్చకు దారితీశాయి. తాజాగా పవన్ వ్యాఖ్యలపై స్పందించిన ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఇలాంటి వ్యాఖ్యలు ప్రజల మధ్య మనస్పర్ధలు పెంచుతాయన్నారు. ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతారాహిత్యాన్ని చూపుతున్నాయని విమర్శించారు. పవన్ కళ్యాణ్ వెంటనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏపీలోని రాజ్భవన్ కు లోక్ భవన్ గా పేరు మార్చారు. పేరు మార్చడానికి గవర్నర్ ఆమోదం తెలపడంతో నోటిఫికేషన్ విడుదలైంది. కేంద్ర ప్రభుత్వం గవర్నర్ల అధికారిక నివాసం రాజ్భవన్ పేరును లోక్ భవన్ గా మార్చాలని రాష్ట్రాలకు సూచించిన విషయం తెలిసిందే. దీంతో ఏపీలోనూ రాజ్భవన్ పేరు మార్చారు. పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైఫస్ కలకలం సృష్టిస్తుంది. స్క్రబ్ టైఫస్ లక్షణాలతో ఇద్దరు మృతి చెందారు. ముప్పాల మండలం రుద్రవరానికి చెందిన ఇంటర్ విద్యార్థిని జ్యోతి జ్వరం, ఒంటి నొప్పులతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 20 రోజుల క్రితం మృతి చెందింది. రాజుపాలెం ఆర్ఆర్ సెంటర్కు చెందిన వృద్ధురాలు నాగమ్మ కూడా జ్వరంతో చికిత్స పొందుతూ 20 రోజుల క్రితం మృతి చెందింది. వీరిద్దరి వివరాల్ని అధికారులు గోప్యంగా ఉంచుతున్నారు. హైదరాబాద్ పాతబస్తీలో ఓ ఆటోలో ఇద్దరు యువకుల మృతదేహాలు కలకలం రేపాయి. డ్రగ్స్ ఓవర్డోస్ కారణంగా మృతి చెందినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. హైదరాబాద్ చంద్రయాన్గుట్ట ఫ్లైఓవర్ కింద నిలిచి ఉన్న ఆటోలో ఇర్ఫాన్, మొహమ్మద్ జహంగీర్ అనే ఇద్దరు యువకుల మృతదేహాలు లభ్యమయ్యాయి. ఘటనా స్థలంలో డ్రగ్స్ ఇంజెక్షన్లు గుర్తించి డ్రగ్స్ ఓవర్డోస్ కారణంగా మృతి చెందినట్లు అనుమానిస్తూ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. దిత్వా తుఫాన్ ప్రభావంతో ఏపీలో పలుచోట్ల వర్షాలు కురుస్తున్నాయి. నెల్లూరులో మంగళవారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలు ఇళ్లలోకి వరద నీరు చేరడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. చెరువులు, కుంటలు జలకలను సంతరించుకున్నాయి.
ఛత్తీస్గఢ్ బీజాపూర్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. 7 మావోయిస్టులు, 2 జవాన్లు మృతి చెందారు. భద్రతా బలగాలు మావోల మధ్య ఎదురుకాల్పులు కొనసాగాయి. ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ డిసెంబర్ 4, 5 తేదీల్లో భారతదేశంలో పర్యటించబోతున్నారు. డిసెంబర్ 4 సాయంత్రం ఆయన ఇండియాలో ల్యాండ్ కానున్నారు. పుతిన్ పర్యటన నేపథ్యంలో విస్తృత భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. నేషనల్ సెక్యూరిటీ గార్డ్ నుంచి అగ్రశ్రేణి కమాండోలు, స్నైపర్స్, డ్రోన్లు, జామర్లు, ఏఐ ఇలా ఐదంచెల భద్రతను సిద్ధం చేశారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.